హాయ్ అండి, welcome back to my channel Sana something special. ఈరోజు నేను బిర్యానీ డబ్బాలు ఉంటాయి కదండి, ఇలాంటి బిర్యానీ డబ్బాలు చాలామంది పడేస్తూ ఉంటారు. సో అది పడేయకుండా ఎలా రీయూస్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ చలికాలంలో మనకి వంటగదిలో ఎక్కువగా చెమ్మ పురుగులు వస్తాయి కదండి. మేమైతే చెమ్మ పురుగులు అంటాము, మీరు ఈగలని కానీ లేదంటే చలి చీమలని కానీ ఏదో అంటారు. సో మీరేమంటారో నాకు తెలియదండి, నేనైతే చెమ్మ పురుగులు అంటాము. ఈ చెమ్మ పురుగులు మనం వంటగది ఎంత నీట్గా పెట్టినా వచ్చేస్తాయండి. ఏంటో చెమ్మకు వచ్చేస్తే ఏమో చాలా చిరాగ్గా కూడా ఉంటుంది. వాటర్ తాగడానికి గ్లాస్ తీసుకున్న ఆ గ్లాస్ మీద కూడా చెమ్మ పురుగులే ఉంటున్నాయండి. ఇంకా కప్పుల మీద, అన్నం కుండల మీద చాలా అంటే చాలా అసలు లోపలికి వెళ్ళాలని కూడా అనిపించట్లేదు వంటగదిలోకి, అంత చిరాగ్గా ఉంటదన్నమాట ఈ చెమ్మ పురుగులు వస్తే. ఇవి ఏంటో ఓన్లీ చలికాలమే వస్తాయండి. ఇప్పుడు ఈ చెమ్మ పురుగుల్ని మన దగ్గర ఉండే బిర్యానీ డబ్బాలతో ఎలా నివారించుకోవాలో చూసేద్దామండి. బిర్యానీ డబ్బా ఏదైనా ఒకటి తీసుకోండి, చిన్నదైనా పెద్దదైనా సరే తీసుకోండి. ఈ సైజు ఉంటే సరిపోతుంది. అండ్ ఈ సైజ్ తీసుకున్న తర్వాత పైన మూత తీసేసి ఆ మూతకి ఇనపది ఇలా రాడ్ ఉంటుంది కదండి, అలా తీసుకొని చక్కగా ఇలాగా గుచ్చేసుకోండి. ఒక కొవ్వొత్తి తీసుకొని కాల్చుకుంటూ ఇట్లాగా బెజ్జాలు పెట్టుకోండి. సన్న బెజ్జాలు పెట్టుకోండి, మరీ ఎక్కువ బెజ్జాలు పెట్టుకోవద్దు. ఒకవేళ చెమ్మ పురుగు దాంట్లోకి వెళ్ళినా మళ్ళీ రివర్స్ బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇట్లా మనం పురుగు దూరే స్పేస్ పెట్టుకుంటే సరిపోతుంది. ఈ ప్రాసెస్ మనకి కొంచెం టైం పట్టినా కానీ రిజల్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకవేళ మీ దగ్గర బిర్యానీ డబ్బాలు లేకపోయినా ఏదైనా ఒక డబ్బా లాంటిది తీసుకొని దానికి మనకి పాలిథిన్ కవర్స్ ఉంటాయి కదండి, ఆ కవర్స్ మనకి పెట్టేసేసి దానికి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసి ఆ కవర్ మీద బెజ్జాలు పెట్టుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఆ డబ్బాలో పండిపోయిన అరటిపండు ముక్కలు కానీ తొక్కలు కానీ ఏవైనా వేసుకోండి. అంటే కూరగాయలైనా సరే పర్వాలేదు, టమాటా ముక్కలు ఇలాంటివి ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ పోసుకోండి, ఏదైనా ఆయిల్, వంట నూనె అయినా పర్వాలేదు, కొబ్బరి నూనె అయినా పర్లేదు. అది ఆయిల్ వేసేసుకొని చక్కగా ఇలా మిక్స్ చేసేసుకోండి. ఆయిల్ మనం ఎందుకు వేస్తున్నాం అంటే పురుగు లోపలికి వెళ్ళాక మళ్ళీ బయటికి వచ్చే ఛాన్స్ ఉండదన్నమాట. ఇప్పుడు మూత పెట్టి పురుగులు ఉండే చోట పెట్టేసేయండి, అంతే. నెక్స్ట్ డే చూడండి పురుగులన్నీ లోపలికి వెళ్ళిపోతాయండి చక్కగా. ఇది ఫస్ట్ టిప్ అండి. ఇప్పుడు సెకండ్ టిప్కి వచ్చేద్దాము. ఈ సెకండ్ టిప్ వచ్చేసి ఇంట్లో ఎక్కడైనా బ్యాడ్ స్మెల్ వస్తుంది కదండి, అంటే బట్టలు ఆరకపోయినా ఏదన్నా చెమ్మ పట్టేసినా ఈ చలికాలంలో కానీ వర్షాకాలంలో కానీ స్మెల్ వస్తుంది కదా, బ్యాడ్ స్మెల్. అలా రాకుండా గుడ్ స్మెల్ రావాలంటే గనక ఇంకో బిర్యానీ డబ్బా తీసుకొని దాంట్లో సగానికి కళ్ళుప్పు వేసుకోండి. దీనికి కూడా యాస్టీజ్ ఉంటుందండి, అంటే మూతకి సేమ్ బెజ్జాలు పెట్టాలన్నమాట దీనికి కూడా అలాగే. ఇప్పుడు సగానికి కళ్ళుప్పు వేసుకున్న తర్వాత కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదండి, ఆ కర్పూరం బిళ్ళలు ఒక 10 వరకు తీసుకోండి. అంటే నేను నా దగ్గర ఉన్న వరకే ఇంతవరకు తీసుకున్నాను అనమాట. ఆ కర్పూరాన్ని చక్కగా ఇలాగా మెత్తగా చేసుకొని పొడిలాగా చేసుకొని ఆ పొడిని దాంట్లో వేసుకోవాలండి. ఈ టిప్ కూడా చాలా బాగా వర్క్ అవుతుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఈ కర్పూరము ఉప్పు బాగా మిక్స్ చేసుకోవాలండి కలిసిపోయేటట్టు. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం బట్టలకి వాడే కంఫర్ట్ ఉంటుంది కదండి, అది బాగా స్మెల్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుందండి. ఆ కంఫర్ట్ని ఒక అరకప్పు వరకు తీసుకోండి. చక్కగా ఆ ఉప్పు మీద అట్లా పోసేసుకోండి వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలా పోసేసుకున్న తర్వాత మనం బెజ్జాలు పెట్టిన మూత ఉంటుంది కదండి, ఆ మూత పెట్టేసుకోండి. ఇలా మూత పెట్టేశాక ఈ డబ్బాని మనం బెడ్రూమ్లో కానీ హాల్లో కానీ ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చండి. కిచెన్లో పెట్టుకోవచ్చు, ఇంకా వాష్రూమ్స్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట. మంచిగా స్మెల్ వస్తుందండి. నేను చెప్పిన ఈ 2 టిప్స్ మీకు ఖచ్చితంగా నచ్చే ఉంటాయని అనుకుంటున్నానండి. ఒకవేళ నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకా కామెంట్ కూడా చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ ఖచ్చితంగా షేర్ చేయండి, అందరికీ యూజ్ అయ్యే వీడియో ఇది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.